హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Voice of Lakshmi. D Kameswari గారు రచించిన ఆశాభంగం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథ మొదలు పెట్టేద్దామా? ఏమండి ఏమండోయ్? పరుగులాంటి నడకతో వంట చేస్తూ చేస్తూ చేత్తో గరిటెతో వగరుస్తూ వచ్చింది కమల. ఏమండి చూశారా, విన్నారా? పేపర్లో తలదూర్చు కూర్చున్న రామారావు చూడాలేదు, వినాలేదు. అబ్బా ముందిది వినండి, బలవంతంగా చేతిలో పేపర్ లాగేసింది కమల. ఏమిటి వినడం విసుక్కుంటూ అన్నాడు రామారావు. సుశీల వాళ్ళ ఆయన దెబ్బలాడుకుంటున్నారండి, రహస్యం చెప్తున్నట్టు గొంతు తగ్గించి అంది కమల. అయితే ఏం చేయమంటావు, వెళ్ళి విడదీయమంటావా? హాస్యంగా అన్నాడు రామారావు. అబ్బా అది కాదండి, పెద్ద ఎంతో మెచ్చుకుంటారుగా మీరు వాళ్ళని. వాళ్ళు మనలా ఎన్నడూ తగులాడుకోరని, ఇద్దరూ పెద్ద చదువులు చదివిన వారు సంస్కారవంతులు అని ఎంతో పొగుడుతారుగా. ఆవిడ అంత చదివినా ఎంతో అణుకుగా ఉంటుందని, నాలాంటి మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్లే సగం సగం చదివిన వారికే ఈ బుర్ర తిరుగుడని, నిండుకుండ తొణకదని ఎంతో మెచ్చుకుంటారుగా ఆవిడ్ని. వెళ్ళండి వినండి ఎలా దెబ్బలాడుకుంటున్నారో, మనకంటే ఎక్కువగా దెబ్బలాడుకుని అరుచుకుంటున్నారు దెప్పుతూ అంది కమల. నిజంగానే ఏమని దెబ్బలాడుకుంటున్నారేమిటి? కాస్త కుతూహలం కనపరిచాడు రామారావు. రండి వినండి, స్వయంగా వింటే మీకే తెలుస్తుంది. ఇష్టం లేకపోయినా కుతూహలం అణుచుకోలేక లేచి వెళ్ళాడు రామారావు. అవును నిజమే, నీవు చదువుకున్న దానివి, నాతో సమానంగా ఉద్యోగం చేస్తున్న దానివి, నా అంతటి దానివి నీవు. మొగుడంటే లెక్కేమిటి? మొగుడు ఏదన్నా అంటే పడవలసిన అవసరం నీకేమిటి? అనడం నాదే తప్పు. సుశీల మొగుడు శేఖర్ గొంతు గట్టిగా వినిపిస్తుంది. ఎందుకలా నోరు పారేసుకుంటారు అనవసరంగా? నేనేం తప్పు మాట అన్నానని? ఇంటికి వచ్చి గుమ్మంలో అడుగు పెట్టానో లేదో, ఇది సరిగా లేదు, అది సరిగా లేదు, వెధవ ఇల్లు అని సాధిస్తే నేనేం చేస్తాను? ఇంటికి వచ్చిన దగ్గర నుంచి విసుక్కుంటే నేను మాత్రం మనిషిని కానా? నేను ఉదయం అనగా మీతో వెళ్ళిన దాన్నేగా, ఇప్పుడు మీతో సరిగా వచ్చాను. నేనేం పోనీ ఇంట్లో ఊరికే కూర్చుని చేయలేదన్నా బావుంది. సుశీల గొంతు అసహనంగా వినిపించింది. ఆ చేసావులే మహా ఉద్యోగం, లోకంలో నీ ఒక్కతివే చేస్తున్నట్లున్నావు. మాటి మాటికి నేను మీలా ఉద్యోగం చేస్తున్నానని చెప్పనక్కర్లేదు, ఆ మాట నాకు తెలుసు. తెలిస్తే ఎందుకలా మాట్లాడతారు? ఏం ఆడదాన్నైతే నాకింకా పది చేతులు ఎక్కువ ఉన్నాయనుకుంటున్నారా? ఇంటా బయట ఒకసారి చక్కబెట్టేందుకు? మీకంటే ఇంటికి వచ్చాకైనా విశ్రాంతి, నాకు అదీ లేదుగా. ఇప్పుడు మళ్ళీ వంట వండాలి, నేను మీలా మనిషినే.
ఓహో, నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నాను కనుక నాతో సమానంగా వంట చేయాలి అనా నీ ఉద్దేశం? అంతేనా? ఎంత ఉద్యోగస్తురాలైనా ఆడదానివి, నా భార్యవి అని గుర్తుంచుకో. ఒళ్ళు దగ్గరుంచుకుని మాట్లాడు రెచ్చిపోయాడు శేఖర్. నోటికొచ్చినట్లల్లా అనవసరంగా మీరేదంటే అది పడేదాన్ని కాదు. నేను మిమ్మల్ని వండమనలేదు, వార్చమనలేదు. అన్నదల్లా అయినదానికి కానిదానికి సాధించొద్దన్నాను. ఆవిడ గొంతు తారాస్థాయి అందుకుంది. కమల రామారావు ముఖాలు చూసుకున్నారు. ఇప్పుడేమిటంటారు అన్నట్టు చూసింది కమల. ఆశ్చర్యపోయాడు రామారావు. ఎనిమిది నెలలుగా ఉంటున్నా ఒక్కసారైనా గట్టిగా మాటా మాట అనుకోని వాళ్ళు ఈరోజేమిటి ఇలా పోట్లాడుకుంటున్నారు? ఏం జరిగింది? ఆశ్చర్యంగా స్వగతం చెప్పుకున్నాడు రామారావు. ఏం, ఎంత చదువుకుంటే మాత్రం మొగుడు పెళ్ళాలన్నాక దెబ్బలాటలు రావా? అంత ఆశ్చర్యపడ్డానికే ఉంది? సందు చూసుకుని దెప్పింది కమల. సుశీల శేఖర్లు ఇద్దరూ ఎంఏలు, ఇద్దరూ కాలేజీలో లెక్చరర్లు. ఆ ఇంటికి వచ్చి ఎనిమిది నెలలవుతుంది. చిన్న భాగంలో కమల వాళ్ళు, పెద్ద భాగంలో సుశీల వాళ్ళు ఉంటున్నారు. రామారావు ఏఐ ఆఫీసులో అకౌంటెంట్. రెండు వందల యాభై జీతంతో ముగ్గురు పిల్లలతో సంసారం నెట్టుతున్న సామాన్య సంసారి. కమల డిగ్రీ చదువులు చదవకపోయినా అభ్యుదయ భావాలు కలది. అద్దెకు వచ్చిన నాడే సుశీల శేఖర్లంటే కమలకి రామారావుకి ఇద్దరికీ ఎంతో గౌరవాభిమానాలు కలిగాయి. ఇద్దరూ బాగా చదువుకున్నవారని, ఇద్దరూ ఉద్యోగస్తులని తెలియగానే ఆ గౌరవం ఇంకా ఇనుమడించింది. వాళ్ళకి పెళ్ళై నాలుగేళ్లయింది. ఇద్దరు పిల్లలని చూడటానికి ఆయాని ఇంట్లో ఉంచి ఇద్దరూ ఉద్యోగాలు. ఏ గర్వం లేకుండా సరదాగా కలుపుగోలుతనంగా ఆత్మీయత కనపరిచి మాట్లాడటంతో ఆ రోజు నుంచే రెండు కుటుంబాల మధ్య మైత్రి ప్రారంభమై గాఢమైంది కొద్ది రోజుల్లోనే. అది వారం కానీ సెలవు రోజు కానీ వస్తే రెండు కుటుంబాలు ఒకే ఇంట్లో కాఫీలు భోజనాలు చేసి నలుగురు కలిసి పేకాడుకోవటం, సినిమాలకెళ్ళటం, ఏ పిక్నిక్లకో వెళ్ళి సెలవు రోజులు ఎంతో సరదాగా గడిపేవారు రెండు కుటుంబాల వారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఆ దంపతులను చూస్తే రామారావుకి ఎంతో ముచ్చట వేసి కమలని అస్తమాను దెప్పేవాడు. చూడు ఆవిడ్ని చూడు, అంత చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది, అయినా ఇంట్లో పనిపాటలు చేసుకుంటూ ఎంత పొందికగా ఉంటుందో, పిల్లల్ని ఎట్టి అలవాట్లతో పెంచుతుందో చూడు, ఎంతో కలుపుగోలుతనంగా ఉంటుంది, గర్వం అనేది లేకుండా ఇన్నాళ్ళయింది. ఎప్పుడన్నా వాళ్ళిద్దరూ మాటా మాట అనుకుంటున్నారా? చూసి నేర్చుకో, అది దాంపత్యం అంటే. నీవో చదివింది మెట్రికులేషనే కానీ ప్రపంచంలో అన్ని విషయాల గురించి నీకు తెలియంది లేదంటావు. ప్రతిదానికి అవునంటే కాదనటం, కాదంటే అవుననటం, ఏమైనా అంటే నా మీద విరుచుకుపట్టం, ఆ కోపంలో పిల్లల్ని చావగొట్టటం.
గిన్నెలు ఎత్తేయటం, ఇవేగా నీకు తెలిసింది. ఇంట్లో మొగుడికి పిల్లలకి వండి పెట్టడం ఊరందరికీ ఉపకారంలా మహా కష్టపడిపోతున్నట్లు రోజుకు పదిసార్లు విసుక్కోవటం. చూడు ఆవిడ చూడు, ఎప్పుడు చేస్తుందో ఎలా చేస్తుందో, పదింటికల్లా అన్ని పనులు చేసి కాలేజీకి వెళ్తుంది. రోజుకి అధమం ఒక్కసారైనా రామారావు ఆవిడని, ఆవిడ నేర్పుని, వాళ్ళ అన్యోన్యతని గురించి ఆ ఆదర్శ దంపతులని పొగడక మానడు. కమలకి లోపల వాళ్ళంటే గౌరవాభిమానాలు ఉన్నా భర్త నోట ఆ పొగడ్తలు విని సహించలేకపోయేది. ఆ మీరు చెప్పడమే అన్యోన్యత గురించి. ఆయనలా మీరుంటే తప్పకుండా ఆవిడలా నేను ఉంటాను. మీరెప్పుడైనా ఒక్కనాడైనా ఒంట్లో బావుండక చస్తున్నా వంటింట్లోకి తొంగి చూసిన పాపాన పోయారా? జ్వరం వచ్చినా ఇన్ని కాఫీ నీళ్ళైనా నా మొహాన పోసారా ఎప్పుడైనా? ఆయన చూడండి, ప్రతి పనికి ఆవిడకి ఎలా సాయపడతారు. ఉదయం లేచి ఒకరు కాఫీ కలిపితే ఇంకొకరు టిఫిన్ చేస్తారు. ఆయన చకచకా కూరలు కడిగితే ఆవిడ అన్నీ కుక్కర్లో పడేస్తుంది. ఆయన ప్లేట్లు సవరిస్తే ఆవిడ వడ్డిస్తుంది. ఆవిడ వంట చేస్తుంటే ఆయన ఆయా చేత పిల్లలకు నీళ్లు పోయించి ముస్తాబు చేస్తాడు. ఇద్దరూ కలిసి చకచకా అన్ని పనులు చేసుకుంటారు. ఏం ఆయన మాత్రం ఉద్యోగం చేయటం లేదేమిటి? పెద్ద మీరే మగవాడినన్నట్లు, మగతనానికే అవమానం అన్నట్లు ఇటు పుల్ల తీసి అటు పెట్టరు. చస్తున్నా అటు చూడరు. అంతగా అయితే ఓ క్యారియర్ తెచ్చి నా మొహన్న పడేస్తారు. గ్యాస్ స్టవ్, ప్రెషర్ కుక్కర్లతో ఆవిడ అరగంటలోనూ చేస్తుంది, అర నిమిషంలోనూ చేస్తుంది వంట. మండని కర్రలు, తడిబొగ్గులు, ఏడ్చే పిల్లలు అన్నీ ఒక్కరితోనే చూసుకోవాలి. ఆవిడలా నేనెలా చేస్తాను? ఇద్దరూ కలిసి ఆర్జిస్తున్నారు, దర్జాగా ఖర్చు పెడతారు. రోజుకో చీరతో నీట్గా ఆవిడ కాకపోతే నేనెలా అవుతాను ముస్తాబు? పదిసార్లు అడగ్గా అడగ్గా ఏడాదికో ఆరు చీరలు కొనడానికి బ్రహ్మాండం చేస్తారు. పైగా ఆవిడతో నన్ను పోల్చడానికైనా సిగ్గుండాలి. ఏది పోనీ ఆవిడలా నాకు డిగ్రీలు లేకపోయినా ఏదో మెట్రిక్ పాస్ అయ్యాను కదా, ఓ గుమస్తా ఉద్యోగం దొరక్కపోదు. ఏదైనా ఉద్యోగం చూడండి, చేస్తాను. అక్కడితో వదులుతాయి ఆదర్శాలు ఆశయాలు అంటూ పెద్ద కబుర్లు అంటూ కడిగేస్తుంది కమల. జవాబు చెప్పలేక గుటకలు మింగుతాడు రామారావు. ఏం మాట్లాడరేం? అబ్బే, తన దాకా వచ్చేదాకానే ఈ కబుర్లు. పెళ్ళాం చేత ఉద్యోగం చేయించేటంత సంస్కారం ఎంతమంది మగవాళ్లకుంటుంది? అందులో మీరా? అయ్యో రామ! ఒకవేళ ఉద్యోగం చేయించినా ఆయనలా ఇంటి పని చేస్తారా? ఇటు ఇంటి చాకరీ, అటు ఆఫీస్ పని అన్నీ నా నెత్తిన రుద్దుతారే తప్ప అలాంటి సహకారం మీరెక్కడిస్తారు? ఆయనలా మీరెక్కడుండగలరు? అంచేత ఆవిడతో నన్ను పోల్చకండి అంటూ గయ్యమంటుంది కమల. చాల్లే, పెద్ద చేస్తావు ఉద్యోగం. స్కూల్ ఫైనల్ చదువుకే నా నెత్తికెక్కి తొక్కుతున్నావు. ఇంకా ఉద్యోగం చేస్తే నన్ను నిలవనిస్తావా? వెళ్ళెళ్ళు, ఆ కూర ఏం మాడి తగలడిందో చూడు. మన దెబ్బలాట రోజూ ఉండేదే అంటూ అనవసర కోపం నటిస్తాడు.
రోజుకొకసారి రామారావు వాళ్ళని పొగడకా మానడు, కమల దెప్పకా మానదు. అయినా ఇద్దరికీ లోలోపల ఆశ్చర్యంగానే ఉండేది. ఎంత అన్యోన్య దంపతులైతే మాత్రం ఒక్కసారైనా మాటా మాట అనుకోకుండా ఎలా ఉంటారు అన్న సందేహం వచ్చేది. అందుకే ఇద్దరూ ఈరోజు వాళ్ళ దెబ్బలాట విని ఒకరిని మించి ఒకరు ఆశ్చర్యపడ్డారు. బాబును చూడు ఎలా ఉన్నాడో. నీకసలు ఇంటి సంగతి పిల్లల సంగతి ఏమైనా పడుతుందా? పిల్లల్ని కనగానే సరికాదు, వాళ్ళని సక్రమంగా పెంచాల్సిన బాధ్యత కూడా ఉందని గుర్తుంచుకో. అయినా నా వెర్రి కానీ నీకు పిల్లల్ని చూడాల్సిన అవసరమేమిటి? పెద్ద ఉద్యోగస్తురాలివి, ఆయాని పెట్టావుగా వాళ్ళ కోసం. ఏది కన్నావు సరిపోయింది, ఇంకా వాళ్ళు గాలికి పెలుగుతారులే హేళనగా అంటున్న శేఖర్ మాటలు కమలా రామారావు కుతూహలంగా వినసాగారు. ఏమిటి మీ ఉద్దేశం? ఊరుకుంటున్న కొద్దీ ఎందుకు కావాలని నన్ను రెచ్చగొడుతున్నారు? తీక్షణంగా ఉంది సుశీల గొంతు. అవును, కావాలనే కవ్విస్తున్నాను. చూడు బాబు వంక ఒకసారి చూడు. ఆ బట్టలు ఆ ఒళ్ళు ఎలా మట్టి కొట్టుకుని ఉన్నాయో చూసావా? ఎన్నాళ్ళైంది వాడికి నీవు శుభ్రంగా తలదువ్వి నీళ్లు పోసి. అన్నీ ఆయా మీద వదిలేయటం, దాని దయాధర్మాల మీద వాళ్ళ ఆధారపడటం. పాప చూడు, అలా గంట నుంచి తడిబట్టల్లో పడుకున్నా నీకు కనిపించిందా? పిల్లలిద్దరూ ఎలా దిక్కులేని వాళ్ళలా ఉన్నారో. ఇవేవీ నీకు కనపడటం లేదా? ఎంత ఉద్యోగస్తురాలివైనా నీవు ఒక తల్లివే. ఓహో, నేను తల్లినే కానీ మీరు తండ్రి కాదు కాబోలు. నాకే కానీ మీకే బాధ్యత లేదు కాబోలు. నాకొక్కరికే కాబోలు పిల్లలు. నేను వంటింట్లో ఉన్నాను. బాబు అంత మట్టి కొట్టుకుంటే కాస్త కడిగి బట్టలు తొడిగితే తప్ప? పాప పక్కబట్టలు మారిస్తే మీ మగతనానికి అవమానం కాబోలు. అన్నీ నేనొక్కతినే చూసుకోవాలా? చచ్చి చెడి రోజంతా కాలేజీలో అరిచి ఇంటికి వచ్చి మళ్ళీ నిమిషం తెరిపి లేకుండా వంట అది చూస్తున్నానే, మీరు ఆ మాత్రం చేస్తే తప్ప? నోర్మి, అంతవరకు వచ్చిందన్నమాట వ్యవహారం. ఇవాళ పిల్లల బట్టలు తీయమంటావు, రేపు వాళ్ళ దొడ్లు ఎత్తమంటావు. కాస్త ఒళ్ళు దగ్గరుంచుకో. నీవెంత చదువుకున్న దానివైనా ఉద్యోగస్తురాలివైనా కట్టుకున్న మొగుడిని అవమానించి మాట్లాడితే సహించే ఓర్పు నాకు లేదు. ఎంత మీ భార్యనైనా ప్రతిదానికి రాద్ధాంతం చేస్తుంటే పడుండే ఓర్పు నాకు లేదు. నా విధులు నా బాధ్యతలు నాకు తెలుసు. మీరేం ప్రతిదానికి గుర్తు చేయనక్కర్లేదు. తీవ్రంగా ఉంది సుశీల గొంతు. వింటున్న రామారావు కమల ఆశ్చర్యంతో చూసుకున్నారు. ఎన్నడూ గట్టిగా కూడా జవాబియ్యని ఆవిడ, భర్తకి ఎంతో గౌరవమిస్తూ నమ్రతగా ఉండే ఆవిడ ఏమిటి ఇవాళ ఇంత దురుసుగా మాట్లాడుతుంది? ఆయన మాత్రం భార్యని ఎంతో ప్రేమగా అభిమానంగా చూస్తూ అన్నిట్లో సహకరిస్తూ కావాలని ఉద్యోగం చేయించే మనిషి ఇవాళ ఎందుకిలా ఆమెను కించపరుస్తున్నాడు? అసలు ఇద్దరూ పిల్లల్ని ఎంతో శుభ్రంగా ఉంచి మంచి శిక్షణలో పెంచుతారు. సగం పిల్లల పని అంతా అతనే చూస్తాడు రోజు. ఇవాళేమిటి ఇలా అంటున్నాడు? ఏమైంది ఇద్దరికీ? అసలు తప్పెవరిది? ఎందుకొచ్చింది అసలు తగువు?
ఎంత ఆలోచించినా ఏమీ తేల్చుకోలేకపోయారు ఇద్దరు. ఇంకా పూర్తి కాని ఆ సంభాషణ ఈసారి మరింత శ్రద్ధగా వినసాగారు ఇద్దరు, నిశ్శబ్దంగా చూపులతోనే ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ. బీరువా నిండా అన్ని చీరలు మూలుగుతుంటే మళ్ళీ ఏం అవసరమని నూట యాభై పెట్టి చీర కొన్నావు? ఇంకా ఈ నెల ఖర్చులన్నీ అలాగే ఉన్నాయి. ఏం తొందరొచ్చిందని చెప్పకుండా చేయకుండా అలా ఖర్చు పెట్టేశావు? ప్రతి దమ్మిడికి లెక్క చెప్పాలా? ఆ మాత్రం ఖర్చు పెట్టే స్వాతంత్రం నాకు లేదా? అన్నిటికీ సంజాయిషీ ఇచ్చుకోవాలా? ప్రతిదానికి ఇంట్లో రాద్ధాంతమే. అవును, అన్నిటికీ రాద్ధాంతంలాగే కనిపిస్తుంది నీకు. ఇద్దరం సంపాదిస్తున్నా దమ్మిడీ నిలవలేదు ఇప్పటి వరకు. అసలు నీకేమైనా ఇంటి ఖర్చుల సంగతి తెలుస్తుందా? ఒళ్ళుపై తెలియకుండా రాబడి కంటే ఎక్కువ ఖర్చులు పెడుతున్నావు తెలుసా? అన్నీ సమర్థించుకోలేక నేనెంత సతమతమవుతున్నానో నీకు తెలుస్తుందా? ఎందుకని మాటలంటారు అనవసరంగా? లేటెస్ట్ ఫ్యాషన్ చీరలు వస్తే నాలుగు తీసుకున్నాను తప్ప. ప్రతిదానికి ముందు మీ పర్మిషన్ లేకుండా ఏమీ చేయకూడదా? ఏదో అంత బరువు మీరొక్కరూ మోస్తున్నట్టు, నేనేదో ఊరికే తిని కూర్చుని డబ్బు తగలేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నేను మీతో సమానంగా సంపాదించి మీ చేతుల్లోనే పెడుతున్నాను అంతా. ఆ మాత్రం బరువులు బాధ్యత నాకు తెలుసు. ఓహో, అంతవరకు వచ్చిందన్నమాట. నీ డబ్బు నా డబ్బు అన్నంతవరకు వచ్చింది. ఇవాళ నీ డబ్బన్నావు, రేపొద్దున్న ఆడదాని డబ్బు తింటున్నానంటావు. ఇంతకీ నాదే తప్పు. ఈ నెల నుంచి నీ డబ్బు నాకు దమ్మిడి ఇయ్యొద్దు. బ్యాంకులో దాచుకో. చీరలే కొనుక్కుంటావో నగలే చేయించుకుంటావో. ఛీ, మీరెందుకు ఇలా తయారవుతున్నారు రోజు రోజుకి? ముచ్చటపడి నాలుగు చీరలు కొనుక్కున్నందుకు ఎంత గొడవ చేస్తున్నారు. బయటకు వెళ్ళి ఉద్యోగం చేయవలసిన దానిని కాస్త మంచి చీరలు ఉండాలని కొనుక్కోవటం ఎంత రాద్ధాంతానికి కారణమైంది? అవును, రోజుకో చీర కట్టి నీ అందాన్ని అందరికీ చాటుకోవద్దా మరి? ఆ పార్థసారథి, ఆ శర్మ అందరూ నీ చుట్టూ చేరొద్దా? ఏమిటి మీరనేది? ఆశ్చర్యంగా అంది సుశీల. నేననేది పాపం నీకు తెలియదులా ఉంది. స్టాఫ్ రూంలో గంటల కొద్దీ పార్థసారథి శర్మలతో వికవికలు పకపకలు అవన్నీ నాకు తెలియవనుకున్నావు కాబోలు. ఏమిటి మీరు మాట్లాడేది? అత్యాశ్చర్యంతో ధ్వనించింది సుశీల గొంతు. ఎందుకు అమాయకత్వం నటిస్తావు ఇంకా? ఏమిటి ఆ అంతూ పొంతూ లేని కబుర్లు నీకు మగవాళ్లతో? రోజు చూస్తున్నాను, బొత్తిగా మంచి చెడ్డా లేకుండా అసహ్యంగా ఆడదాన్నని మర్చిపోయి మగవాళ్లతో సమానంగా ఏమిటా నవ్వులు, ఆ మాటలు? ఏమిటి మీ ఉద్దేశం? మాట్లాడితే తప్పేమిటి? అయినా తీరిక సమయాల్లో తోటి లెక్చరర్లతో మాట్లాడటం తప్ప? శర్మ పార్థసారథి ఇద్దరూ తమాషాగా మాట్లాడతారు కనుక వాళ్లతో ఎక్కువ మాట్లాడతాను, అందులో ఏం తప్పుంది? అయినా నలుగురితో ఉద్యోగం చేస్తూ ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉంటాను? అయినా మీకు ఈ అనుమానాలు అపార్థాలు ఏమిటి అన్నిటికీ? నాకు ఈ ఆంక్షలేమిటి? ఆ మాత్రం మంచి మర్యాద నాకు తెలీదా? మాట్లాడినంత మాత్రాన ఎవరితోనూ లేచిపోను.
అసహనంగా విసురుగా అంది సుశీల. చాల్లే, ఇంకా సమర్థించుకుంటున్నావు. నీ వ్యవహారం అంతా కనిపెడుతున్నాను, నీ వరసంతా చూస్తున్నాను. నాకేం నచ్చలేదు నీ సంగతి. నీవెంత ఉద్యోగస్తురాలివైనా నా భార్యవని గుర్తుంచుకో. నా భార్య మానాభిమానాలు విడిచి ప్రవర్తించడం నేను సహించను. నా మానాభిమానాలు కాపాడుకోవటం మీకంటే నాకెక్కువ అవసరం. ఆ సంగతి నాకు తెలుసు. మగవాడితో మాట్లాడితే మానాభిమానాలు పోతాయని నాకు తెలీదు. అందులో భర్తకి చేసే ద్రోహం ఏముందో నాకు తెలీదు. భర్తకి భార్య ఎంత విశ్వాసంతో ఉండాలో భర్త భార్యకి అంత విశ్వాసంతో ఉండాలని పాపం మీకు తెలియకే కాబోలు ఆ సుహాసిని దేవితో అలా తిరుగుతారు. పద్మావతితో అలా గంటల కొద్దీ బాతాకాని కొడతారు. సరళాదేవికి నోట్సులు ప్రిపేర్ చేసిస్తారు. నాకు తెలుసు అపార్థాలు తీయటం, మాటలనటం. అయినా నేను మీలా అంత హీనంగా నీచంగా ఆలోచించను వెటకారంగా అంటోంది సుశీల. నోర్ముయ్, ప్రతిదానికి మగవాడితో వంతా నీకు? రెచ్చిపోయాడు శేఖర్. ఛా, మీలాంటి మనుషులతో నాకు మాటలేమిటి? పైకి పెద్ద అభ్యుదయవాదుల్లా సంస్కారవంతుల్లా నటించడం, ఇంట్లో ఇది వరస. ఆడదాని అభ్యుదయం కాంక్షించేవారులా స్త్రీలు సమాన హక్కులు, ఆదర్శాలు, ఆశయాలు అంటూ పెద్ద కబుర్లు ఏమిటో మాట్లాడి డిగ్రీ ఉండి ఇంట్లో ఎందుకు కూర్చోవటం అని ఉద్యోగంలో ఎందుకు ప్రవేశపెట్టారు సంస్కారవంతుల్లా? ఆడది తనతో సమానంగా సంపాదిస్తే ఓర్చుకోలేని వారు, భార్య ఉద్యోగం చేస్తే చిన్న చూపు చూస్తుందని భ్రమపడేవారు, భార్య పరాయి మగవాడితో మాట్లాడితేనే సహించలేని వారు ఈ ఉద్యోగం ఎందుకు చేయమన్నారు? ప్రతి మాటలో ప్రతి చేష్టలో విపరీతార్థాలు తీస్తూ ఇల్లు నరకం చేస్తున్నారు. ఏం, నేను చదువుకున్నదానని కొత్తగా తెలిసిందా? ప్రతి మాటకి చదువుకున్నదానినని ఎత్తిపొడవటం, ఉద్యోగస్తురాలివని హేళన చేయటం ఏమిటి ఇదంతా? అంతే, తన దాకా వస్తే గానీ తెలియదు కాబోలు. తనతో సరిసమానంగా ఉండటం ఏ మగవాడు సహించలేడు కాబోలు. తనదే పైచేయిగా ఉండాలనుకునే అంత అహం ఎందుకో మగవాడికి. సుశీల గొంతు ఆవేశంతో వణికింది. ఛీ, రోజూ నేను ఈ నరకం ఇంకా భరించలేను. నాకెందుకు ఈ కష్టం, నిష్ఠూరం? హాయిగా ఇంటి పట్టునే కూర్చుంటాను. చాలీ చాలని జీతంతో బాధపడినప్పుడు కానీ నా విలువ మీకు తెలీదు. నేను రేపే ఈ ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నాను దృఢంగా అంది సుశీల. చాలా దూరమే వచ్చిందన్నమాట వ్యవహారం, రామం నిట్టూరుస్తూ అన్నాడు అంతా విని లోపలి గదిలోకి వెళ్తూ. అలాగే చేయాలావిడ, అప్పటికి గానీ తెలిసిరాదతనికి. ఓ రెండు మూడు నెలలు డబ్బు ఇబ్బంది పడితేనే కానీ ఆవిడ విలువ తెలియదు అతనికి. అయినా ఎప్పుడు పోతుంది మన దేశంలో ఈ స్త్రీ పురుషుల తేడాలు, హెచ్చుతగ్గులు, ఈ మగవారి జులుము అధికారాలు ఎప్పటికి పోతాయో? ఎంత చదువుకున్న స్త్రీ తనతో సమానంగా ఉండకుండా కిందనే ఉండాలనే ఈ మగవారి అహం నుంచి ఎప్పటికీ విముక్తి? ఉపన్యాస ధోరణిలో ఆవేశంగా అంది కమల. ఆ చాలే, అవకాశం వస్తే చాలు లెక్చర్లు దంచుతావు మగవాళ్ల దురన్యాయాల గురించి విసుక్కున్నాడు రామారావు.
ఏమండి, భోజనాలు అయ్యాయా? ఓ రౌండ్ రమ్మి ఆడదామా? తీరుబాటుగా ఉంది వాళ్ళ. రేపు క్లాసులన్నీ ఇంచుమించు విరామమే, రండి ఓ గంట ఆడదాం అంటూ రాత్రి ఎనిమిది గంటల వేళ వచ్చిన సుశీల శేఖర్లను చూసి కమలా రామారావు విస్తుపోయారు. ఇద్దరూ ఏం జరగనట్లే నవ్వుకుంటూ వచ్చిన ఆ దంపతులను చూసి వీళ్లేనా రెండు గంటల క్రితం అంతలా తగులాడుకున్నారు అన్నట్లు ముఖాలు చూసుకున్నారు. ఇద్దరూ అంతలా దెబ్బలాడుకుని అప్పుడే ఒకటెలా అయ్యారు? తామిద్దరం మాటామాట అనుకోవడంతో మొదలై చిలికి చిలికి గాలివానై ఆయన కేకలు వేయటం, తను ఏడవటం, ఆయన కాఫీ మానితే తన భోజనం మాని రెండు మూడు రోజులు ఎడమొఖం పెడమొహాలు, తర్వాత కుర్చీలని గోడలని పిల్లల్ని మధ్యవర్తులుగా ఉంచి మాట్లాడటం, తర్వాత చల్లబడ్డం, ఇంత గ్రంథం జరుగుతుంది. అలాంటిది వీళ్ళేమిటి గంట క్రితం చచ్చేట్లు దెబ్బలాడుకుని మామూలుగా నవ్వుకుంటూ ఎలా మాట్లాడుకోగలుగుతున్నారు? పేకాడుతున్నంతసేపు సుశీలా శేఖర్లను పరిశీలనగా చూస్తున్న కమలా రామారావుల సందేహం అది. సందేహం సందేహంలాగే ఉండిపోయింది ఆ పూట. అయితే నిజంగానే మీరు ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నారా ఏమిటి? మర్నాడు ఆదివారం కూరల మార్కెట్కు వెళ్లే త్రోవలో సుశీలను అడిగింది కమల. అడిగాక గబుక్కున నాలిక కరుచుకుంది పొరపాటు గ్రహించి. వాళ్ళ దెబ్బలాట విన్నామని నొచ్చుకుంటుందేమో తొందరపడి అడిగానని బాధపడింది కమల. సుశీల ఆశ్చర్యంగా చూసింది అర్థం కానట్టు. ఎందుకు? నేను రాజీనామా చేయటమేమిటి? ఎవరు చెప్పారు? కమల సర్దుకుంటూ గాబరాగా అంది. అబ్బే, నేనే అంటున్నాను, మీకు ఇంటి పని అటు కాలేజీ పని కష్టంగా లేదు, అందుకు పని మానేస్తారేమో అనుకున్నానని ఏదో యథాలాపంగా అడిగినట్లు సర్ది చెప్పింది. అబ్బే, నాకిది అలవాటే, నాలుగేళ్ల నుంచి చేస్తున్నదేగా, ఈవేళ కొత్తగా వచ్చిన ఇబ్బంది ఏముంది? అయినా అంత కష్టపడే పనే ఉంది. ఆయన సగం పని సాయం చేస్తారు, మిగతా పనికి పని మనిషి ఉండనే ఉంది. ఉద్యోగం మాని రోజంతా నేను చేసే పాటేముంది? డిగ్రీ ఉండి ఊరికే కూర్చోవడం ఎందుకు? ఏం వచ్చినా రావడమే కదా. ఆ నిజమే ఏదో అంది. కానీ కమల లోలోపల చాలా ఆశ్చర్యపోయింది. నిన్న అంత ఖచ్చితంగా రాజీనామా చేస్తానని చెప్పిన మనిషి ఇవాళ ఇలా అంటుందేమిటి? అయినా వీళ్ళు చాలా గమ్మత్తు మనుషులు. లోపల ఎంత కొట్టుకు చస్తున్నా పైకి ఎంత అన్యోన్యత నటిస్తున్నారు అనుకోకుండా ఉండలేకపోయింది కమల. మీరిద్దరూ తప్పక రావాలి సుమా. ఈవేళ కాలేజీ ఫంక్షన్కి మంచి నాటకాలు, వివిధ వేషధారణలు ఉన్నాయి. మర్నాడు ఉదయం సుశీల అంది కమల వాళ్లతో. ఏం వేషధారణలు, ఎందుకు? అదే రక్షణ నిధికి మా స్టాఫ్ అందరూ కలిసి నాటకాలు వేషధారణలు ఏర్పాటు చేశాం అంటూ రెండు ఐదు రూపాయల టికెట్లు కొనిపించింది సుశీల. ఒక నాటకంతో మేమిద్దరం కూడా వేస్తున్నాం, తప్పక రావాలి సుమా, మళ్ళీ గట్టిగా చెప్పింది సుశీల. ఏం నాటకం? కుతూహలంగా అడిగింది కమల.
అబ్బే, ఇప్పుడే చెప్పేస్తే ఎలా? సస్పెన్సు చూస్తారుగా నవ్వింది సుశీల. ఆ అంత సస్పెన్స్ ఏముందిలేండి, నిత్య జీవితంలో తటస్థపడే కథే. ఈవిడే రాసిందిలేండి ఆ నాటకం. అందులోనూ మేమిద్దరము భార్యాభర్తలమే. నిజ జీవితంలో మీరిద్దరూ భార్యాభర్తలు కాబట్టి నాటకంలో వేస్తే సహజంగా ఉంటుందని అందరూ బలవంత పెట్టారు శేఖర్ అన్నాడు. ఇంతకీ విషయం ఏమిటి? రామారావు అడిగాడు. ఏముంది, వివాహిత స్త్రీ ఉద్యోగం చేస్తే ఆమె ఎదుర్కొనే సమస్యలు, ఆమె ఇటు ఇల్లు అటు ఆఫీస్ పని సక్రమంగా చక్కబెట్టగలదా? ఆమెకి భర్త సహకారం ఉంటుందా? భర్త ఆమెని తనతో సమానంగా గౌరవించగలడా? అందువల్ల ఆమె సంసారంలో విపరీత పరిణామం వస్తే ఆమె అన్నీ తట్టుకుని ఎదుర్కొని నెగ్గుకు రాగలదా? మొదలైన అంశాల మీద నాటకం. ఆ నాటకంలో మా రిహార్సల్స్ చూసి చాలా సహజంగా ఉందని అందరూ మెచ్చుకున్నారు. పాపం ఈ దెబ్బతో ఉద్యోగం చేసే ఆడవాళ్ల మొగుళ్ళందరికీ బుద్ధి రప్పించి వాళ్ళ తప్పులని తెలుసుకునేటట్టు చేయాలని మా ఆవిడ చాలా కష్టపడి రాసిందిలేండి. ఘనంగా ఎంతవరకు తేలుతుందో ఈవిడ యత్నం వేళాకోళంగా అన్నాడు శేఖర్. ఆ బుద్ధి తెచ్చుకోవటం ఎలా ఉన్నా కనీసం వాళ్ళ తప్పులని వాళ్ళు గ్రహిస్తే అంతే చాలు, నా ఆశయం నెరవేరినట్లే. వస్తారుగా తప్పక, సుశీల ఇంకోసారి హెచ్చరించింది. ఇద్దరూ వెళ్ళిపోయాక ఏదో అర్థమైనట్లు ముఖాలు చూసుకున్నారు కమలా రామారావులు. ఆ మిగిలిన సందేహం కాస్త రాత్రి నాటకం చూశాక తీరిపోయింది. రామారావు గర్వంగా, చూసావా, నే చెప్పలా వాళ్ళు ఎలాగైనా ఆదర్శ దంపతులని, ఇప్పుడైనా ఒప్పుకుంటావా త్రోవలో అన్నాడు కమలతో. కమల కళ్ళలో కాస్త ఆశాభంగం కనిపించినా తేలికగా నవ్వేసి ఊరుకుంది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.